ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Breaking news చూస్తున్నాం. ఎల్ఓసి వెంబడి పాకిస్తాన్ కవ్వింపు చర్యలు. కుప్వారాలో నౌగాం సెక్టర్ వద్ద భారత్ పాక్ బలగాల మధ్య కాల్పులు జరిగాయి. ఎల్ఓసి వెంబడి 4 రౌండ్లు కాల్పులు జరిపింది పాకిస్తాన్. పాక్ కాల్పులను సమర్థవంతంగా భారత సైన్యం తిప్పికొట్టింది. దాదాపు గంట పాటు ఈ కాల్పులు జరిగాయి. కుక్క తోక వంకర అన్నట్లుగా పొరుగుదేశం పాకిస్తాన్ వ్యవహారం సేమ్ అట్లాగే కనిపిస్తోంది. సేమ్ డిట్టో కుక్క తోకలాగానే పాకిస్తాన్ వ్యవహార శైలి ఉంది. తన బుద్ధి మాత్రం మార్చుకోవట్లేదు, వక్ర బుద్ధిని ప్రదర్శిస్తూనే ఉంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ చేతిలో ఘోరంగా దెబ్బతిని కనుకరించండి మహాప్రభో అంటూ మన కాళ్ల బేరానికి వచ్చింది. పాపంలే కదా అని చెప్పి మనం కాల్పుల విరమణకు అంగీకరిస్తే పాకిస్తాన్ మాత్రం టైం వచ్చినప్పుడల్లా తన బుద్ధి చూపిస్తోంది, భారత్ మీద విషం చిమ్ముతోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత నియంత్రణ రేఖ వద్ద అనేక సార్లు కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది పాకిస్తాన్. మరోసారి ఎల్ఓసి వెంబడి కాల్పులకు తెగబడింది. దీంతో భారత సైన్యం అలర్ట్ అయింది. కుప్వారాలోని నౌగాం సెక్టర్ వద్ద భారత్ పాక్ బలగాల మధ్య దాదాపు గంట పాటు కాల్పులు జరిగినట్టుగా తెలుస్తోంది. ఎల్ఓసి వెంబడి పాక్ 4 రౌండ్లు కాల్పులు జరిపినట్టుగా అధికారిక సమాచారం వస్తోంది. అయితే వీటిని భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. పాకిస్తాన్ కాల్పులు జరిపిన వెంటనే వెంటనే అలర్ట్ అయ్యి మనం కూడా తిప్పికొట్టాం. చాలా గట్టిగా సమర్థవంతంగా తిప్పికొట్టేసరికి పాక్ బలగాలు మళ్ళీ తోక ముడిచినట్టుగా తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించి భారత సైన్యం ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఎంత పాకిస్తాన్ బరితెగింపు చర్యలో చూడండి. పాకిస్తాన్ తన తీరు మార్చుకోట్లా, పాకిస్తాన్ వ్యవహార శైలి అస్సలు మారటం లేదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన తర్వాత ఆ ఒప్పందానికి తూట్లు పొడుస్తూ మళ్ళీ కాల్పులు జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? పాకిస్తాన్ నైజాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఆపరేషన్ సింధూర్ సమయంలో ఒక్కసారి ఏం జరిగిందో మనం గుర్తు చేసుకోవాలి. ఆపరేషన్ సింధూర్తో మనం పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లో అక్కడ పెద్ద స్థాయిలో ఉగ్రవాద శిబిరాల్ని మనం నేలమట్టం చేసాం, తుదముట్టి చేశాం. మనం కేవలం ఉగ్రవాదుల మీదే ఫోకస్ పెట్టాం. ఆపరేషన్ సింధూర్ చేపట్టింది కేవలం ఉగ్రవాదుల్ని నామరూపాలు లేకుండా చేయడం కోసం, ఉగ్రవాదుల్ని పూర్తిగా భూస్థాపితం చేయడం కోసం ఆపరేషన్ సింధూర్ చేశాం. ఎందుకంటే పెహల్గాంలో ఎలాంటి దాడి జరిగింది, చరిత్ర ఎప్పుడూ చూడనటువంటి దాడి, అందరూ కూడా షాక్ అయిపోయారు. 26 మంది అమాయక ప్రాణాలను బలి తీసుకున్నారు వాళ్ళు.
26 మంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, 26 మంది అమాయక ప్రజల ప్రాణాలు బలి తీసుకున్న పరిస్థితి. పాయింట్ బ్లాంక్లో గన్నిపెట్టి వాడు హిందువా ముస్లిమా ప్రైవేట్ పార్ట్స్ కూడా చూసి అంత దుర్మార్గంగా ఉగ్రవాదులు చంపేశారు. దేశం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయింది, రక్తం మరిగిపోయిన పరిస్థితి. పాకిస్తాన్లో నక్కినటువంటి ఆ ఉగ్రవాదుల్ని బయటికి లాక్కొచ్చి మరి కాల్పులు జరపాలి, ఆ ఉగ్రవాదుల్ని నామరూపాలు లేకుండా నాశనం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరూ రోడ్ల మీదకి వచ్చి నినాదాలు చేసిన పరిస్థితి. 4 రోజులు గ్యాప్ తీసుకుని మన బలగాలు కొట్టిన దెబ్బకు ఉగ్రవాదులు మొత్తం, ఆ మసూద్ అజార్ ఎవడైతే ఉన్నాడో అంతర్జాతీయ ఉగ్రవాది, వాడి ఫ్యామిలీలో మొత్తం 10 మందిని ఆన్ the spot లేపేశాం. ఇంకా ఉగ్రవాద శిబిరాలు పూర్తిగా నామరూపాలు లేకుండా చేశాం. ఉగ్రవాదం వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా మొత్తం ధ్వంసం చేసి పడేశాం. ఒక్క దెబ్బకు ఆపరేషన్ సింధూర్ సూపర్ సక్సెస్ అయింది. ఇంకా మనం దాడులు చేస్తున్నాం. మనం ఉగ్రవాదుల మీద ఫోకస్ చేస్తే పాకిస్తాన్ ఏం చేస్తుంది? పాకిస్తాన్ సైనికులు ఎంటర్ అయి మన సైనికుల మీద కాల్పులు జరుపుతుంది. ఇక లాభం లేదు కానీ మన త్రివిధ దళాలు ఒక భీకరమైనటువంటి యుద్ధాన్ని స్టార్ట్ చేసిన పరిస్థితి. త్రివిధ దళాలు ఒక్క ఉదుటిన జూలు విదిల్చి ముందుకు కదిలితే మన దెబ్బను తట్టుకోలేకపోయారు. వాళ్ళకి సంబంధించిన యుద్ధ విమానాలు కావచ్చు, వాళ్ళ డ్రోన్లు కావచ్చు, ఇతర అత్యాధునిక పరికరాలు, చైనా నుంచి తీసుకొచ్చినటువంటి ఆయుధాలు అన్నింటినీ కూడా గాల్లోనే పేల్చేశాం. ఇక వాళ్ళ సైనిక స్థావరాల్ని తుదముట్టించే కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం. ఇక భయపడిపోయారు. ఇంకొక రోజు గనక యుద్ధం జరిగితే పాకిస్తాన్ మొత్తం నామరూపాలు లేకుండా పోతుంది, పాకిస్తాన్ పూర్తిగా సర్వనాశనం అయిపోతుంది. భారత బలగాలు మరింత ముందుకొచ్చి దాడులు చేస్తూ ఉన్నాయి. ఈ దాడులు ఆపండి మహాప్రభు అంటూ ముందుగా వాళ్ళ సైనిక ప్రతినిధులే మన వాళ్ళతో టచ్లోకి వచ్చారు, హాట్ లైన్లో మాట్లాడారు. ఇక ఆపుదాం, కాల్పుల విరమణ చేసుకుందాం, మా వల్ల కావట్లేదని చెప్పి మన కాళ్ల బేరానికి వస్తే అప్పుడు బతుకుపో అని యుద్ధాన్ని ఆపిన పరిస్థితుంది. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది, ఈ ఉగ్రవాదుల్ని తుదముట్టించే కార్యక్రమం కొనసాగుతుంది. కానీ మేము మీరు స్టార్ట్ చేస్తేనే, మీ సైనికులు స్టార్ట్ చేస్తేనే మేము స్టార్ట్ చేశాం, దానికి విరమణ తెలుపుతున్నాం అని చాలా స్పష్టంగా ఆ కాల్పులు దాన్ని విరమించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కాల్పులు ఆ విధంగా ఆగినాయి. ఆ తర్వాత డొనాల్డ్ ట్రంప్ యుద్ధాన్ని నేనే ఆపేశాను, రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను నేనే తగ్గించాను అని ప్రగల్భాలు పలికాడు. దీని వెనకాల కూడా పాకిస్తాన్ కుట్రే ఉంది. ఎందుకంటే నేను కాళ్ల బేరానికి వచ్చాను, భారతదేశం కాళ్ళు పట్టుకుంటేనే భారతదేశం కనుకరించిందని చెప్తే పరువు పోతుంది కదా, అందుకే ట్రంప్తో ఈ విధంగా గేమ్ అనేటువంటి పరిస్థితి ఉంది. అదే జరిగింది. దానికి మళ్ళీ ట్రంప్కి మోదీ ఫోన్ చేయటం, మనం చాలా స్పష్టంగా అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశాం, మీరు మాట్లాడొద్దు, రెండు దేశాల సైనిక ప్రతినిధులు మాట్లాడుకుని ఈ యుద్ధాన్ని విరమింపజేసుకున్నాయని కూడా చాలా స్పష్టంగా తెలియజేశాం. ఆ తర్వాత ట్రంప్ కొద్దిగా ఆగినటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఇంత దారుణంగా ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడుస్తూ ఎందుకు కాల్పులకు తెగబడుతున్నాయి? పాకిస్తాన్ ధైర్యం ఏంటిప్పుడు? పాకిస్తాన్ ఎందుకు ఈ విధంగా మళ్ళీ మళ్ళీ కాల్పులకు కవ్వింపులకు పాల్పడుతోంది? దీని రీజన్ ఏంటంటే, చాలామందికి వస్తున్నటువంటి అనుమానం, మొన్ననే సౌదీ అరేబియాతో ఒప్పందం చేసుకుంది పాకిస్తాన్, నాటో తరహా ఒప్పందం చేసుకుంది సౌదీతో. అంటే మనం మన దేశం మీద ఎవరు దాడులు చేసినా, ఎవరు యుద్ధానికి వచ్చినా మనం కలిసికట్టుగా ఆ దేశం మీద, ఆ ప్రత్యర్థి దేశం మీద విరుచుకుపడాలి, ఒకరికొకరు రక్షణ సాయం చేసుకోవాలి, ఒకరికొకరు ఆయుధ సాయం చేసుకోవాలని చెప్పి సౌదీతో కొన్ని దశాబ్దాలుగా వాళ్ళు చర్చలు జరుగుతూ ఉన్నాయి. మొన్న ఒప్పందం జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొన్ని అరబ్ కంట్రీస్ కూడా ఈ రెండు దేశాలతో జట్టు కట్టడానికి చర్చలు జరుగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ ధైర్యం చూసుకుంటుంది, మనకి బలం పెరుగుతోంది, తర్వాత అమెరికా లాంటి దేశాలు వెనకాల ఉండనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం భారత్ మీద కవ్వింపు చర్యలకు పాల్పడితే, భారత్తో యుద్ధానికి దిగితే మనదే పై చేయి అని అనుకుంటోంది పాకిస్తాన్. దాంట్లో భాగంగానే ఈ కాల్పులు జరుగుతున్నాయి, ఈ కవ్వింపు చర్యలు జరుగుతున్నాయని చెప్పి అనుమానం కలుగుతోంది. సరే, ఎన్ని జరిగినా మన త్రివిధ దళాల ముందు, మన బలగాల ముందు పాకిస్తాన్ సైనికులు దేనికి పనికిరారు. పాకిస్తాన్ సైనికులు, పాకిస్తాన్ దళాలు మొత్తం తేలిపోయే పరిస్థితి ఉంది. ఆపరేషన్ సింధూర్లో చూశారు కదా, ఇంకా మనం ఇంకా సీరియస్గా స్టార్ట్ చేయలేదు. అప్పుడు సీరియస్గా మనం కన్నెర్ర చేయాలి పాకిస్తాన్ మీద. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు మళ్ళీ వేస్తే, ఇలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడితే కోలుకోవటానికి దశాబ్దాలు పడుతుంది. అలాంటి దెబ్బ కొట్టగలం మనం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు స్పందించండి. పాకిస్తాన్ పదే పదే కవ్వింపు చర్యలకు పాల్పడటాన్ని ఏ విధంగా చూడాలి? ఎల్ఓసి దగ్గర కాల్పులకు తెగబట్టాన్ని కుక్కతోక వంకర అన్నట్టు ఈ విధంగా ఎందుకు చేస్తోంది పాకిస్తాన్? ఏ ధైర్యం చూసుకుని చేస్తోంది? మీకేమనిపిస్తోంది? Please comment.